Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం తెల్ల బొల్లి మచ్చల్ని ఎలా తగ్గించాలి అనే దాని గురించి ఒక అద్భుతమైనటువంటి రెండు చిట్కాల గురించి మనం తెలుసుకుందాము. ఈ తెల్ల బొల్లి మచ్చలు అనేవి శరీరంలో ఎక్కడైనా ఏ ప్రాంతమైనా రావచ్చు. ముఖ్యంగా ముఖం మీద కానీ చేతుల మీద వస్తే చూడడం చాలా ఇబ్బందిగా కనబడుతూ ఉంటుంది. స్త్రీలకు కానివ్వండి, పురుషులకు కానివ్వండి, ఈ సమస్యలు అరుదుగా వస్తూనే ఉంటాయి. అయితే ఈ బొల్లి మచ్చలు కనుక వచ్చినట్లయితే ఇప్పుడు నేను చెప్పిన ఈ చిట్కాలను మీరు క్రమం తప్పకుండా వాడితే కేవలం నెల రోజులలోనే ఈ బొల్లి మచ్చలు అనేవి కూడా పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంటుంది. అయితే ఈ బొల్లి మచ్చలు వచ్చిన ప్రాంతంలో ముఖ్యంగా ఏం చేయాలి, ఎలా చేయాలి? ఆ ప్రాంతాన్ని ఎప్పుడూ కూడా ఒక టవల్ లాంటివి తీసుకొని కొంచెం గోరువెచ్చని నీళ్ళలో దాన్ని ముంచి బాగా పిండి ఆ ప్రాంతంలో రబ్ చేస్తూ ఉండాలి ఎక్కువగా. ఆ వేడితోటి, అంటే బాగా వేడి ఉండదు, బాగా చల్లగా ఉండకుండా ఈ బొల్లి వచ్చిన ప్రాంతంలో రబ్ చేస్తూ ఉండాలి, వీపు మీద చేతి మీద వస్తున్నప్పుడు. తర్వాత ఇక చిట్కాలకు వెళ్దాం. చిట్కాలు మనం చేయవలసింది ఏంటి అని అంటే, దీనికి మిరియాలు, కరక్కాయ పెచ్చులు సమభాగాలుగా తీసుకోండి. మిరియాలు, కరక్కాయ పెచ్చులు సమభాగాలుగా తీసుకోండి. ఏ మోతాదైనా పర్వాలేదు. ఒక తులం అదొక తులం ఇదొక తులం అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక తులం మిరియాలు, ఒక తులం కరక్కాయ పెచ్చులు తీసుకొని మెత్తగా దంచి పొడిలాగా తయారు చేయండి. ఈ పొడిలో కృష్ణ తులసి, కృష్ణ తులసి అంటే అందరికీ తెలుసు కదా, ఈ కృష్ణ తులసి ఆకులను మెత్తగా దంచి ఆ రసంలో ఈ పొడిని కలపాలి. కృష్ణ తులసి ఆకులను దంచి ఆ రసంలో ఈ పొడిని కలుపుకొని పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. తయారు చేసుకొని ఎక్కడైతే బొల్లి మచ్చలు ఉన్నాయో ఆ ప్రాంతాలు 5 నిమిషాల పాటు ఆ లేప్యంతో మర్దన చేసి ఒక పావు గంట నుంచి హాఫ్ అన్ అవర్ ఎండకు ఉండాలి. ఇలా ప్రతిరోజు చేస్తుంటే ఈ 15 నుంచి 20 నెల రోజుల్లోనే పూర్తిగా ఈ తెల్లబొల్లి మచ్చలు అనేది తగ్గిపోవడం అనేది జరుగుతుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. ఇకపోతే రెండో చిట్కా, గురువింద చెట్టు. గురువింద చెట్టు అంటే గురువింద గింజలు తెలుసు కదా మీకు అందరికీ. ఈ గురువింద చెట్టు కూడా పల్లెటూరులో చాలా అవైలబుల్ గా ఉంటాయి. పల్లెటూరు ప్రాంతాల్లో కానీ ఇలాంటి ప్రాంతాల్లో ఎక్కువగా దొరుకుతాయి. సో ఈ దొరికిన వాళ్ళు ఏంటంటే ఈ తెల్ల గురువింద చెట్టు యొక్క ఆకులను తీసుకొని వచ్చి వాటిని దంచి ఆ రసాన్ని కూడా ఈ తెల్ల బొల్లి మచ్చల మీద కనుక రాస్తూ ఉన్నట్లయితే, క్రమక్రమంగా రాస్తున్నట్లయితే మచ్చలన్నీ కూడా ఎప్పుడైనా సరే ఇలాంటి లేపాలు రాసిన తర్వాత ఒక పావు గంట నుంచి హాఫ్ అన్ అవర్ ఎండకు ఉండడం వల్ల అది శరీరంలోకి త్వరగా చొచ్చుకుపోయే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇలా అప్లై చేసి ఒక పావు గంట నుంచి హాఫ్ అన్ అవర్ కనుక మీరు ఎండలో నిల్చున్నట్లయితే ఈ బొల్లి మచ్చలు అనేటివి కేవలం ఒక నెల రోజుల్లోనే పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. నెగ్లెక్ట్ చేస్తే మచ్చలు అనేటివి పెరిగి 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 పెద్దగా అవుతూ ఉంటాయి. ఓకేనా? సో ఇలాంటి చిన్న చిన్న సమస్యలకు ఇలాంటి చిన్న చిన్న చిట్కాలతోటి మనం త్వరగా అంటే స్టార్టింగ్ స్టేజ్ లో ఉన్నప్పుడే కనుక వాడుకున్నట్లయితే తప్పకుండా మంచి ఫలితాలను అందుకుంటారు. ఒకవేళ చాలా రోజుల నుంచి సమస్య ఎక్కువగా ఉండి అంటే శరీరం అంతా కూడా ఎక్కువగా ఈ తెల్లబొల్లి మచ్చలు కనుక వస్తున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల దీర్ఘకాలిక సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.